Okay madam, okay. అయితే మీరు ఈ పదవి 10 మాసాల కాలంలో జరిగినటువంటి అభివృద్ధి ఏంటి, ఏ ఏ కార్యక్రమాలు నిర్వహించారు, మీ ముందున్న సవాళ్ళు ఏంటి?
మేము పదవి ఎక్కిన తర్వాత ఎప్పుడైతే పదవి ఎక్కామో ప్రజల సమస్యలను తెలుసుకుని వాటికి అనుగుణంగా చేయాలని, వాళ్ళకి సహాయం చేయాలని మేము ఒక ధ్యేయంతో వచ్చాము పదవిలోకి. అలాగే మరి ఎప్పటి నుంచో కూడా కొంతవరకు కూడా మా గ్రామంలో మంచినీటి, తాగునీటి సమస్య ఉండేది. వాటికి సంబంధించి ఏం చేసామంటే కోటి రూపాయల నిర్మాణంతో కొత్త ట్యాంకు పని ప్రారంభించాము. ఇంచుమించుగా దాన్ని పని పూర్తయిపోయింది. అలాగే నవాపాలెం నుంచి జగన్నాథపురం రోడ్డు కోసం కూడా మేము అడిగాము. దానికి కూడా 40 lakhs sanction చేశారు. వాటి పని కూడా త్వరలోనే మేము ప్రారంభిస్తాము. అలాగే మారంపల్లి నుంచి కాపుల రామాయణం వరకు సీసీ రోడ్లు అది కూడా వేయించడానికి శాంక్షన్ అయింది. డ్రైనేజీ కూడా ఇంచుమించుగా 6 లక్షలు పెట్టి మారంపల్లి డ్రైనేజీ పని పూర్తి చేశాము. అలాగే మరి మాకు ఎస్సీ శ్మశాన వాటికలోని బర్రెల గ్రౌండ్లోని ఇది వరకు చాలా నిర్మానుష్యంగా ఉండేది. నైట్ టైము వెళ్ళి ఇబ్బంది పడేవారు జనాలు. అందుకని ఆ సమస్యలను మేము తీసుకుని వాటిలోని లైట్లు వేయడం జరిగింది. అలాగే మరి అక్కడ స్నానం చేయడానికి ట్యాంకు ఇవన్నీ కూడా పెట్టడం జరిగింది. అలాగే ఇంకా సచివాలయం 1కి 2కి 40 lakhs sanction అయింది గడప గడపకి మన ప్రభుత్వంలోని. వాటిలోని రోడ్లు ఎస్సీ కాలనీలు మొత్తం రోడ్లన్నీ కూడా మేము పని పూర్తి చేయాలని అనుకుంటున్నాము. ఇవి మేము చేయవలసిన పనులు.
అయితే మీరు ఇంత సుమారు 2.5 లక్షల రూపాయలు వెచ్చించి ఇంత చేశారు. అయితే అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్యలన్నింటినీ మీరు అధిగమించే ప్రయత్నం చేశారు, బాగుంది. ఇవన్నీ ఎప్పటికల్లా పూర్తవుతాయి అంటారు?
అవి మేము త్వరలోనే చేయాలని అనుకుంటున్నామండి. ఎందుకంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా చేసుకుంటూ వస్తున్నాము. ఎందుకంటే మాకు ఉన్నది టైము చాలా తక్కువ అయిపోయింది. మాకు చాలా టైం వరకు 18 నెలల వరకు మాకు మా పీరియడ్ అంతా వేస్ట్ అయిపోయిందండి. ఉన్న వాటితోనే మేము అడ్జస్ట్ చేసుకుంటూ మా పనులు మేము చూసుకుంటూ వస్తున్నాము.
ఇది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. 10 మాసాల కాలంలోనే కోటి రూపాయలతో వాటర్ ట్యాంక్ నిర్మాణం కానీ, మరో కోటి చిల్లరతో రోడ్లు, డ్రైనేజీలు, రహదారులకు సంబంధించిన మరమ్మతులు, వీటన్నిటినీ మేము చేసి చూపిస్తాం. అయితే మేము ఇంకా అభివృద్ధి పనులు చేయాలంటే ప్రభుత్వం వారు మాకు మేము కోల్పోయిన 18 మాసాల పీరియడ్ కూడా మాకు అందించాలని చెప్పేసి ఇక్కడ కోరుకునేటువంటి పరిస్థితి. ఇది జగన్నాథపురం గ్రామానికి సంబంధించినటువంటి సర్పంచి ఉండ్రాజవరపు చంద్రిక గారి యొక్క మనోగతం. నమస్తే.
నమస్తే.